నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. ప్రజలారా జాగ్రత్త. WhatsApp గ్రూపులలో PM Kisan పేరిట లింకు రావడం జరుగుతుంది. ఆ యొక్క లింకును ఓపెన్ చేసుకుంటే మీ బ్యాంకుల్లో, మీ ఖాతాల్లో ఉన్నటువంటి డబ్బులు క్షణాల్లోనే మాయమయ్యేటటువంటి పరిస్థితి ఈ మధ్యకాలంలో సైబర్ నేరగాళ్ల దౌర్జన్యాలు ఎక్కువగా కొనసాగుతున్నాయి. WhatsApp ట్రేస్ చేసి, హ్యాక్ చేసి ఆ WhatsAppలో ఉన్నటువంటి గ్రూపులకు ఆ యొక్క యాప్ను పంపించి ఆ యాప్ను ఓపెన్ చేసుకుంటే బ్యాంకుల్లో ఉన్నటువంటి అమౌంట్ మొత్తం మాయమయ్యేటువంటి పరిస్థితి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ యొక్క దుశ్చర్య ఉన్నది. ప్రజలారా జాగ్రత్త. లింకులు ఏది పడితే అది లింక్ వస్తే దాన్ని ఓపెన్ చేయకండి. ఈ మధ్యకాలంలో ఈ యొక్క నయా దందా ఈ సైబర్ నేరగాళ్ళు నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయితే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. రైతుల ఖాతాల్లో రైతులను టార్గెట్ చేసుకొని ఈ యొక్క ట్రావెల్స్ ఈ గ్రూపులను టార్గెట్ చేసుకొని ఈ యొక్క దందా అనేది నడుస్తున్నది. జాగ్రత్త ప్రజలారా, అన్ని గ్రూపులకు ఈ యొక్క వీడియో షేర్ చేయండి. PM Kisan పేరిట రావడంతో ఓపెన్ చేసిన ముగ్గురు రైతులు బాధితులు కోనారావుపేట మంగళ్ళపల్లి వాసులు. PM Kisan app ఈ రకంగా యాప్ అనేది లింక్ వస్తుంది ప్రజలారా. రైతుల WhatsAppకు వచ్చిన లింకు కోనారావుపేట వేములవాడకు సంబంధించినట్టు వార్త కానీ ప్రతి గ్రూప్లో ఈ యొక్క లింక్ అనేది షేర్ అవుతుంది. జాగ్రత్త ప్రజలారా. WhatsAppకు PM Kisan APK పేరిట వచ్చిన లింకును ఓపెన్ చేసిన రైతుల బ్యాంకు ఖాతాల్లో నుంచి డబ్బులు మాయమయ్యాయి. దీంతో బాధితులు లబోదిబోమంటున్నారు. వారి వివరాల ప్రకారం PM Kisan పథకానికి సంబంధించిన డబ్బులు జమ వివరాలు తెలుసుకోవాలంటే ఈ యాప్ను ఇన్స్టాల్ చేయాలని కోనరావుపేటకు చెందిన ఇద్దరు, మంగళ్ళపల్లికి చెందిన ఒక రైతు WhatsAppకు లింకు వచ్చింది. దాన్ని ఓపెన్ చేయగానే ముగ్గురి ఖాతాల్లో నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అయిన వివరాలు చూడండి. ఇక్కడ అమెజాన్ పే బ్యాలెన్స్ నుంచి అమౌంట్ కట్ అయినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనబడుతుంది చూడండి ప్రజలారా. 32,000 ఒక రైతు ఖాతాలో నుంచి కట్ అయినటువంటి పరిస్థితి, 57,000 ఒక రైతు ఖాతాల్లో డబ్బులు కట్ అయినాయి, 70,000 చొప్పున ఇంకొక రైతు ఖాతాలో కట్ అయినాయి. దీంతో బాధితులు బుధవారం సంబంధిత బ్యాంకుకు వెళ్లి విషయాన్ని అధికారులకు తెలిపారు. వారు పరిశీలించి ఖాతాల్లో నుంచి డబ్బులు బదిలీ అయ్యాయన్నారు. ట్రాన్స్ఫర్ అయిన ఖాతా నుంచి సైబర్ నేరగాళ్లు అప్పటికే డబ్బులు తీసుకున్నారని తామేమీ చేయలేమని పేర్కొన్నారు. బ్యాంక్ అధికారులు చేతులు ఎత్తేసారు. వారు ఆల్రెడీ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి దానిని సైబర్ నేరగాళ్లు అప్పటికే ఆ ఖాతాలో నుంచి తీసిపడేసారట. PM Kisan పేరిట WhatsApp వస్తున్న యాప్ను ఓపెన్ చేయొద్దని సూచించారు. ప్రజలారా జాగ్రత్త. అన్ని గ్రూపులకు తక్షణమే షేర్ చేయండి. ఈ యొక్క సైబర్ నేరగాళ్ల దందా ఈ రకంగా కొనసాగుతున్నది. ఇప్పటికైతే ఈ PM Kisan పేరిట లింకు పంపిస్తున్నారు. ఏ రకమైనటువంటి లింకు వచ్చినా దయచేసి ఓపెన్ చేయకండి ప్రజలారా. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి R News YouTube channel. Thank you.